అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసు మాట వినదు ఐదో భాగం. రచయిత తనూష రెడ్డి గారు. ఆరుషి అంటే రెడీ అయి వచ్చిన ఉమా, మీరు కూడా వచ్చుంటే బాగుండేదండి అని అంటుంది. ఇంకోసారి వెళ్దాంలే ఉమా, ఇప్పుడు కుదరదు, లేట్ అవుతోంది వెళ్ళండి అని అంటారు రాధాకృష్ణ గారు. సరే అని ఉమా ఆరుషి కారులో కూర్చుంటే కార్ కదిలింది. కార్ కనుమరుగయ్యేంత వరకు చూసిన రాధాకృష్ణ గారు కారులో కూర్చుంటే డ్రైవర్ కార్ తీశాడు. ఎందుకో మనసులో ఏదో తెలియని గుబులు. నిలకడగా లేని మస్తిష్కానికి కార్ హోం ముందు ఆగితే తల్లి ఫోటో చూస్తూ సమయం గడిపిన రాధాకృష్ణ గారు పిల్లల్ని చూస్తూ కాసేపు ఆయన టెన్షన్స్ను ఆలోచనలను మర్చిపోతారు. ఆ హోమ్ ఇన్ఛార్జ్ అయిన రాఘవయ్య రాధాకృష్ణ గారు అని అంటే ఇద్దరి మధ్య ఉన్న స్నేహం గుర్తు చేసుకుంటూ ఎవరూ లేరురా, పేరు పెట్టి పిలువు అని అంటారు రాధాకృష్ణ గారు. నవ్విన రాఘవయ్య గారు రాధా అని ఆయనకున్న చొరవతో పిలిస్తే అమ్మాయికి ఈ సంవత్సరం పెళ్లి చేసేయాలని ఉందిరా, పెళ్లికొడుకు ఎవరో తెలుసా రఘు అని అడుగుతాడు రాధాకృష్ణ గారు. ఎవరు రాధా అని రాఘవయ్య గారు అడిగితే అర్జున్ నా మనసుకు బాగా దగ్గరైన వ్యక్తిలా అనిపిస్తాడు అతను. చూడగానే నచ్చేశాడు. నా చిట్టి తల్లికి తనే సరైన తోడు. ఆ తోడు నా ఆరుషికి జీవితమంతా ఇవ్వగలడు. కలలో కూడా కన్నీరు పెట్టనివ్వడని స్థిరంగా అంటారు రాధాకృష్ణ గారు. అర్జున్ బాబా అమ్మాయికి ఇష్టమేనా అని అడుగుతారు రాఘవయ్య గారు. నా తల్లి మనసేంటో నాకు తెలియదా రఘు అని అక్కడే తానే అన్నీ అయి చేరదీసిన పిల్లలతో కలిసి భోజనం చేసిన రాధాకృష్ణ గారు ఆఫీస్కి వెళ్ళాలి రఘు, పిల్లలు జాగ్రత్త, గుంట నక్కల కళ్ళు పడనివ్వకని ఆ క్షణంలో ఎందుకన్నారు ఆయన కూడా తెలియకుండా అన్నారు రాధాకృష్ణ గారు. నువ్వు ఉండగా ఈ హోంకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదురా రాధా అని రాఘవయ్య గారు అంటే నేను లేకపోయినా కూడా రాకూడదు అని కార్ దగ్గరికి నడిచి మనసారా హోంను వెనక్కి తిరిగి చూసుకున్న రాధాకృష్ణ గారు కార్ ఎక్కారు. డ్రైవర్ కార్ పోనిస్తుంటే ఆయుష్కు కాల్ చేస్తారు. మనసు ఆగక రాధాకృష్ణ గారు లిఫ్ట్ చేయకపోతే ఇంకా ఫ్లైట్లోనే ఉన్నారేమో అనుకుని అర్జున్కు కాల్ చేస్తారు. ఆఫీస్లో బిజీగా ఉన్న అర్జున్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి అంకుల్ అని అంటారు. ఏం లేదు అర్జున్, ఊరికే నీ గొంతు వినాలనిపించి కాల్ చేశాను. చెప్పాను కదా నిన్ను చూస్తే మనసుకి చాలా దగ్గర వ్యక్తిలా అనిపిస్తావు Arjun, sorry to disturbing you అని అంటారు రాధాకృష్ణ గారు. It's okay uncle, ఏదైనా ఇంపార్టెంట్ విషయమా అని అడుగుతారు అర్జున్. అవును అర్జున్, చాలా ముఖ్యమైన విషయం. నేను ఇంటికి వచ్చి విశ్వతో నా చెల్లెలతో మాట్లాడాలని అనుకున్నాను. కానీ అంతకంటే ముందు నీ అభిప్రాయం తెలుసుకోవాలని మనసు ఆరాటపడుతుంటే కాల్ చేశాను. స్ట్రైట్గా అడుగుతున్నాను, నా కూతురు అంటే నీ అభిప్రాయం ఏంటి అర్జున్ అని అడుగుతారు రాధాకృష్ణ గారు.
నవ్విన అర్జున్ మీ మనసులో ఏముందో తెలియదు కానీ మీ అమ్మాయి మాత్రం నా మనసులో నుంచి పోవట్లేదు అని నవ్వుతూ అంటాడు అర్జున్. నవ్విన రాధాకృష్ణ గారు నా కూతురు చేయి పట్టుకునే అర్హత నీకే ఉందని నాకు తెలుసు. తనని భరించగలిగేది నువ్వు మాత్రమే అర్జున్ అని రాధాకృష్ణ గారు అంటే నవ్విన అర్జున్ ముందుగానే నన్ను వార్న్ చేస్తున్నారా అంకుల్? అయినా మీ అమ్మాయి గురించి చెప్పారు కానీ మొండితనం చెప్పకుండా దాచారు, కొచ్చిన్లో చూశాను అని అంటాడు అర్జున్. సన్నగా నవ్విన రాధాకృష్ణ గారు ఇందాకే కదయ్యా ప్రేమ అన్నావు, ప్రేమలో అన్నీ ఉంటాయి, భరించవయ్యా అని నవ్వుతూ కాల్ కట్ చేసేశారు రాధాకృష్ణ గారు. అర్జున్ కూడా నవ్వుతూ మొబైల్ని తిప్పుతూ వెయిటింగ్ ఫర్ you baby అని పీసీ మీద చూపుని మరలించాడు అర్జున్. కార్ వేరే రూట్లో వెళ్తుంటే సూరి ఇటువైపు తీసుకొని వెళ్తున్నావేంటి అని అడుగుతారు రాధాకృష్ణ గారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది సార్, ఇలాగైతే వెళ్ళిపోతామని డ్రైవర్ అంటే ఆయన కుడివైపు టిప్పర్ లారీ వేగంగా వచ్చి క్షణాల్లో కారును డాష్ ఇస్తుంది. తిరుపతి దేవస్థానంలో దర్శనం చేసుకుంటున్న ఆరుషి మొహంలో ఉన్న ప్రశాంతత మాయమై తెలియని గుబులు చేరుకుంటే నొసలు ముడేసి చేతులు జోడించి మా నాన్న ఎప్పుడూ ఆరోగ్యంగా నాకు బలాన్ని అందిస్తూ ఉండాలి స్వామి అని మనసారా మొక్కుకొని బయటకొచ్చి కూర్చుంటుంది ఆరుషి. ఆరుషి పక్కన కూర్చున్న ఉమా ఆరుషి నుదుటి మీద కుంకుమ పెడుతుంది. అమ్మ దేవుణ్ణి ఏం కోరుకున్నావని అడుగుతుంది ఆరుషి. ఆ త్వరలో మన ఇంట్లో పప్పన్నం అందరికీ పెట్టాలని అంటుంది తల్లి ఉమా. దానికి మొక్కుకోవడం దేనికి, మనమే చెయ్యొచ్చు కదా అని ఆరుషి అంటే ఆ పప్పన్నం కాదే నీ పెళ్లి భోజనాలని అంటున్నానని అంటుంది ఉమా. నిట్టూర్చిన ఆరుషి అమ్మ నాకు ఇంకా ఇరవై మూడే అని విసుగ్గా అంటుంది. నాకు ట్వంటీ ఇయర్స్కి మీ నాన్నకు కట్టబెట్టేశారే అని అంటుంది ఉమా. మా నాన్న చెయ్యందుకోవాలన్న అదృష్టం నీకే ఉంది మరి అని ఆరుషి అంటుంటే నాన్న కూచి అసలు ఎక్కడ తగ్గనివ్వవే మీ నాన్నను అని అంటుంది ఉమా. మా నాన్న నాకు హీరో అమ్మ, వెళ్దాం పదా అని పైకి లేచిన ఆరుషి స్టే చేస్తున్న రిసార్ట్స్కు వెళ్ళి మొబైల్ తీసి తండ్రి నుంచి వచ్చిన మిస్డ్ కాల్ని చూసి కాల్ బ్యాక్ చేస్తుంది. కానీ లిఫ్ట్ చెయ్యరు. రెండోసారి చేసిన ఆమెకు మొబైల్ స్విచ్ ఆఫ్ అని వస్తే అమ్మ మనం ఈవినింగే రిటర్న్ అవుతున్నామని స్థిరంగా అంటుంది ఆరుషి. ఏమైందే, దగ్గరలో ఉన్న అన్ని గుడులు చూసుకొని మార్నింగ్ కదా వెళ్ళాలని అనుకున్నాం మనం అని అడుగుతుంది ఉమా. నథింగ్ అమ్మా, నువ్వు ప్యాక్ చేసుకో అని అంటూ బయటికి నడిచిన ఆరుషికి నెగిటివ్ ఆలోచనలు చుట్టుముడితే ఆ ఆలోచనల మధ్య కాసేపు సహవాసం చేసి మెన్షన్ సెక్యూరిటీ చీఫ్కు కాల్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ మేడం అని అతడంటే సార్ ఎక్కడ అని అడుగుతుంది సీరియస్గా ఆరుషి. హోమ్కి వెళ్ళారు మేడం, ఇంకా తిరిగి రాలేదు, అటే ఆఫీస్కి వెళ్ళారేమో అని అంటాడు అతను. What the hell, ఇంత నిర్లక్ష్యం ఏంటి అని అంటూ కాల్ కట్ చేసేసిన ఆరుషి తల్లిని తొందర చేసి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతుంది. అప్పటికే ఈవినింగ్ సిక్స్ కూడా దాటుతుంటే.
అర్జున్ బిజినెస్ కోసం స్టీవ్తో కలిసి చికాగోకు పయనమైతే ఇక్కడ ఆరుషి హైదరాబాద్ చేరుకుంటుంది. పిక్ చేసుకోవడానికి వచ్చిన రంజిత్ను అనుమానంగా చూస్తూ, బావా నువ్వేంటి ఇక్కడ, డ్రైవర్ వచ్చేవాడు కదా అని అంటుంది ఆరుషి. త్వరగా వెళ్ళాలి ఆరుషి, కారు ఎక్కు అని తననే చూస్తున్న ఉమాగారిని చూస్తూ కారు ఎక్కండి అత్తయ్య అని అంటూ తొందర చేసి కారును స్టార్ట్ చేస్తాడు. బావా, నాన్న మొబైల్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తోందని ఆరుషి అడిగితే రంజిత్ మౌనంగా ఉన్నాడు. గుండె ఆగి కొట్టుకుంటుంటే నిన్నే బావా అని ఆరుషి అంటూ ఉండగానే హాస్పిటల్ ముందు కారు ఆపిన రంజిత్ పద అని అంటాడు. కార్ దిగిన ఉమా వణుకు మొదలైతే బయట ప్రాంగణం మొత్తం కూడా మీడియాతో నిండిపోయి ఉంది. ఎడతెరిపి లేకుండా తీస్తున్న ఫొటోస్కు ఫ్లాష్కు తల్లి చెయ్యి పట్టుకొని లోపలికి నడిచింది ఆరుషి. ఐసీయూ బయట ఉన్న మోహన్ చెల్లిని మేనకోడల్ని చూడగానే గట్టి గట్టిగా ఏడుస్తూ, అమ్మా ఉమా, బావగారు మనకి ఇంకా లేరమ్మా అని అంటారు. ఉమా ఉన్న చోటే స్థానువైపోతే ఆరుషి గుండె కొట్టుకోవడం ఒక క్షణం ఆగిపోతుంది. ఏం ఏమంటున్నావు మావయ్య, నాన్న ఎక్కడ, ఏమైంది ఆయనకి, నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటే ఐసీయూ డోర్ ఓపెన్ చేశాడు రంజిత్. బెడ్ మీద తలకి కట్టుతో అదే రాజసంతో శవమై కనిపించారు రాధాకృష్ణ గారు. ఉమా పరుగున వెళ్ళి, ఏమండి లేవండి, మమ్మల్ని ఒంటరి చేసి ఎలా వెళ్ళిపోతారు మీరు, ఒక్కసారి కళ్ళు తెరవండని గుండెలు బాదుకుంటూ గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంది ఉమా. మోహన్ ఏడుస్తూ కొడుకుని చూస్తాడు. తండ్రి చూపుకి ఆరుషికి అర్థమై ఆమె భుజం చుట్టూ చేయి వేస్తే కిందకు జారిపోయిన ఆమె, నా నాన్నకు ఏమైంది బావా, గొంతుకు అడ్డుపడ్డ దుఃఖానికి మాటలు రాక అడిగింది ఆరుషి. యాక్సిడెంట్ ఆరుషి, డ్రైవర్ కొన ఊపిరితో హాస్పిటల్కి తీసుకుని వచ్చాడు, కానీ అప్పటికే మామయ్య మనకు లేరని ఏడుస్తాడు రంజిత్. ఉమను పట్టుకొని ఓదారుస్తూ ఏడుస్తోంది మోహన్ భార్య కుమారి. ఆరుషి కళ్ళల్లో నుండి ఒక చుక్క కన్నీరు రాలేదు. ఒళ్ళంతా వణికిపోతోంది. తను ఏం విందో అది నిజం కాకపోతే బావుండని మెదడు చెప్తూ ఉంటే, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు క్షణం కూడా విడవకుండా నాన్న చేయి పట్టుకుని తిరిగిన ఆమెకు మీ నాన్న ఇంకా లేరని చెప్తూ ఉంటే నమ్మడానికి సిద్ధంగా లేదు. పైకి లేచి డాక్టర్ క్యాబిన్కి వెళ్ళిన Aarushi please save my father అని చేతులు జోడించింది. అంత గొప్ప స్థాయి కలిగిన రాధాకృష్ణ గారి కూతురు చేతులు జోడిస్తుంటే ఆ డాక్టర్స్ పైకి లేచి, please madam try to understand, me father ఇంకా లేరని చెప్తే నువ్వెవరు చెప్పడానికని ఆ డాక్టర్ కాలర్ పట్టుకుని ఎర్రబడ్డ కళ్ళతో అడిగింది ఆరుషి. అమ్మా ఆరుషి, నిజాన్ని గ్రహించాలి తల్లి అని మోహన్ ఆరుషిను తీసుకుని బయటకు వచ్చేస్తారు.
తండ్రి దగ్గరకు వెళ్ళడానికి కూడా ధైర్యం సరిపోకపోతే ఆరుషి తండ్రి పాదాన్ని తాకి నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోకండి నాన్న, మీరు నాకు కావాలి, ప్లీజ్ వేకప్ అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ కిందకు జారిపోయింది. కూతుర్ని పట్టుకొని ఉమా కూడా ఏడుస్తుంటే క్షణాల్లో న్యూస్ స్ప్రెడ్ అయి అన్ని న్యూస్ ఛానల్స్లో వస్తుంది. ప్రాణం లేని బొమ్మగా మిగిలిపోయినట్టుగా ఉన్న ఆరుషిని చూస్తూ అమ్మా ఆరుషి అని రాఘవయ్య గారు ఓదారుస్తుంటే మీ ఫ్రెండ్ను లేవమని చెప్పండి అంకుల్, నాకు మా నాన్న కావాలని చిన్నపిల్లలా గుక్కపట్టి ఏడుస్తుంది ఆరుషి. ఈవినింగ్ ప్యాలెస్కు రాధాకృష్ణ గారి మృతదేహం చేరుకుంటే బంధువులు, బిజినెస్ సర్కిల్ నుండి రాజకీయ నాయకులతో పాటు ఆయన ద్వారా మంచి పొందిన ప్రతి ఒక్కరితో కిక్కిరిసిపోతుంది. తల్లి ఏడుస్తూ స్పృహ తప్పితే లిక్విడ్స్ పెడతారు డాక్టర్స్. ఆరుషి చేతులు కట్టుకొని తండ్రి మొహాన్ని రెప్ప వేయకుండా చూస్తుంటే చూడ్డానికి వచ్చిన విశ్వనాథ్ గారు సులోచన ఆరుషిని చూడగానే కడుపు తరుక్కుపోతుంది. నిజానికి సులోచన గారికి ఆరుషి రాధాకృష్ణ గారి కూతురని తెలియదు. ఇప్పుడు నిజం తెలిసి ఆ రోజు తండ్రి ఆరోగ్యం, గుడిలో ప్రదక్షిణలు, వెలిగించిన దీపాలకు తండ్రి అంటే ఎంత ప్రేమో అనుకున్న ఆవిడ ఇప్పుడు ఇలా ఆరుషిని చూడలేకపోతుంది. విశ్వనాథ్ గారు పువ్వులు చల్లి నమస్కారం చేసుకుంటే అమ్మా ఆరుషి అని సులోచన కదిలిస్తే ఏడ్చి ఏడ్చి వాచిన కళ్ళతో చూస్తుంది ఆరుషి. సులోచన కన్నీళ్ళు ఆగకుండా వస్తుంటే ఆరుషి చెంపనిమిరి దేవుడు ఎప్పుడూ మంచి వాళ్ళకి అన్ని కష్టాలు పెడతాడమ్మా అని అంటుంది. విరక్తిగా చూస్తూ తండ్రి మొహాన్ని చూస్తున్న ఆరుషి లోపల ఒక అగ్ని పర్వతాన్ని మోస్తోంది. అంతిమ యాత్ర మొదలైతే కొడుకులు లేని ఆయనకి రంజిత్ దహన సంస్కారాలు చేయడానికి సిద్ధమైతే ఆరుషి తల్లిని పట్టుకొని నేను చేస్తానని ముందుకొస్తుంది. తప్పమ్మా, ఒక ఇంటికి కోడలుగా వెళ్ళి నువ్వు చేయకూడదని పంతులు గారంటే ఆరుషి ఏదో అనిలోపే తను కూడా ఆయన రక్తమే కదా పంతులు గారు, నువ్వు కానివ్వు తల్లి అని అంటారు విశ్వనాథ్ గారు. తండ్రి ఇంకా తిరిగి రాడని తెలిసాక తండ్రి మొహాన్ని తడుముతూ నాన్న అని ఆయన గుండెల మీద తలపెట్టుకుని ఏడుస్తుంది ఆరుషి. ఆరుషిని సులోచన పట్టుకుంటే ఉమగారి పరిస్థితి మరీ బాధాకరంగా ఉంటుంది. కుమారి గారు ఆమెను పట్టుకుంటే కూతురైన ఆరుషి కొడుకు స్థానంలో నిలబడి చివరి చూపు చూసుకుంటూ ఎవరూ తీర్చలేని భారాన్ని మోస్తూ చితి వెలిగించింది ఆరుషి. చితి కాపరి వెళ్ళమని చెప్తే ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళిపోతే విశ్వనాథ్ గారితో నేను ఇక్కడే ఉండి ఉదయం వస్తానండి, అమ్మాయిని వదిలి రావాలనిపించడం లేదని బాధగా అంటుంది సులోచన. జాగ్రత్త సులోచన అని విశ్వనాథ్ గారు వెళ్ళిపోతే అగ్నిలో కాలిపోతున్న తన తండ్రి దేహాన్ని చూస్తున్న ఆరుషికు తను కూడా ఆ మంటల్లో కాలిపోతే బాగుండనిపిస్తుంటే సులోచన గారు కుమారి ఉమను ఆరుషిని బలవంతంగా అక్కడి నుంచి ఇంటికి తీసుకుని వచ్చేస్తారు. ఒక్కరికి నోట్లోకి పచ్చి మంచినీళ్ళు కూడా పోవట్లేదు. ఉమకు మళ్ళీ సెలైన్ ఉంచితే ఆరుషి తండ్రి ఫోటో ముందు వెలుగుతున్న దీపాన్ని చూస్తూ నన్ను ఎందుకు ఒంటరిని చేసి వెళ్ళిపోయారు నాన్న అని కన్నీటితో ప్రశ్నిస్తుంది. మోహన్ ఆరుషి భుజం చుట్టూ చెయ్యేసి నీకు మేమున్నామని మర్చిపోకు తల్లి అని అంటే మా నాన్న లేని లోటును ఎప్పటికీ ఎవరూ తీర్చలేని మావయ్య అని కన్నీళ్ళు తుడుచుకుని తండ్రి గదిలోకి వెళ్ళి ఆయన ఎప్పుడూ కూర్చుండే సింగిల్ సోఫాలో కూర్చుంటే సులోచన జ్యూస్ తీసుకుని వచ్చి తాగించాలని చూస్తుంది. వద్దా ఆంటీ, నాకు మా నాన్న కావాలని చిన్నపిల్లలా ఏడుస్తుంటే తల నిమిరి ఏడవకమ్మా, నీకు జరిగిన నష్టం నేను పూడ్చలేను తల్లి, కానీ దేవుడు ఒకటి లాక్కుంటే ఇంకొకటి ఖచ్చితంగా ఇస్తాడని ఓదారిస్తే. ఆంటీ అని సులోచన కడుపులో మొహం దాచుకుని ఏడుస్తుంది ఆరుషి. యూఎస్లో ఉన్న అర్జున్ ఫోన్ కాల్స్ అటెండ్ చేసే తీరిక కూడా లేక బిజీగా ఉండిపోతే జరిగినవేవీ తెలియవు. మూడు రోజుల కర్మ కూడా జరిగితే ఉమగారు ఏడుస్తూ ఆరుషిని హత్తుకుని తల్లిని ఓదారుస్తూ ఆమె కన్నీటిని దిగమింగుతుంది. మోహన్, రంజిత్ ఇద్దరు బయటకు వస్తే వాట్స్ నెక్స్ట్ డాడ్ అని అంటాడు రంజిత్. రైడ్ జరగాలి, ఆస్తి మన చేతికి రావాలి, కంపెనీకు నువ్వు సీఈఓ అవ్వాలి, పద ఎవరైనా చూస్తే మనకే ప్రమాదం అని లోపలికి నడిచాడు మోహన్. మరుసటి రోజు తండ్రి ఫోటోను చూస్తూ కూర్చున్న ఆరుషి ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అంటూ ఓ ఏడు మంది డబ్బులు అమ్ముడుపోయిన ఆఫీసర్లు ప్యాలెస్కి వస్తారు. ఏం జరుగుతోంది ఇక్కడ అని ఆరుషి అడిగితే మీ నాన్నగారు రాధాకృష్ణ గారు అక్రమ ఆస్తులతో ఇంతవరకు వచ్చారని మాకు కంప్లైంట్ వచ్చింది మేడం. అంతేకాదు టెర్రరిస్టులతో కూడా సంబంధాలున్నాయని కూడా చాలా రూమర్స్ వచ్చాయని ఇల్లు మొత్తం సెర్చ్ చేసి ఇంటిని చిందరవందర చేస్తారు. తండ్రి మీద నిందలు భరించలేని Aarushi hold your tongue officer అని ఎర్రపడ్డ కళ్ళతో అంటుంది ఆరుషి. మా డ్యూటీ మేము చేయాలని అంటే మోహన్ సైడ్ స్మైల్ ఇచ్చి చూస్తే మా బావ లాంటి వారు కాదు, మీకెవరో తప్పుడు ఆరోపణలు చేశారని పలుకుతాడు. ఇల్లంతా శోధించిన వాళ్ళు తల్లి నగలతో సహా కొన్ని కేజీల బంగారం విలువైన నగలను జప్తు చేస్తే ఏం జరుగుతుందో కూడా తెలియని ఉమగారు మా ఆయన కూతురు కోసం ప్రేమతో చేయించిన నగలవి, ఆయన కష్టంతో పైకొచ్చి చేయించినవి, దయచేసి తీసుకుని వెళ్ళండి అని బాధగా చేతులు జోడిస్తుందామె. ఆరుషి తల్లి భుజం చుట్టూ చెయ్యేసి మా నాన్న ఏ తప్పు చేయలేదు, మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఫాల్స్, ఆయన ఇమేజ్ కొంచెం తగ్గినా నేను ఊరుకోనని కోపంతో చెప్తుంది. అవన్నీ కోర్టులో తెలుస్తాయి మేడం అని వచ్చిన వాళ్ళు మోహన్ గారిని చూసి సైడ్ స్మైల్ చేసి వెళ్ళిపోతారు. కొండంత దుఃఖాన్ని మోస్తున్న ఆరుషికి మరుసటి రోజు ఉదయం టీవీలో తండ్రి గురించి తప్పుగా వాగుతుంటే తట్టుకోలేక కృంగిపోతుంది ఆరుషి. తండ్రి మరణంతో ఒంటరి అయిన ఆమెకు దెబ్బ మీద దెబ్బ అన్నట్లు కంపెనీలో నష్టాలు మొదలైతే తల్లి ఆరోగ్యం దెబ్బతినడం ఆమెకు తీవ్రమైన ఒత్తిడిని పెంచుతుంది. షేర్లు అమ్మే పరిస్థితి వచ్చేలా చేసిన మోహన్ ఇదే దీనికి సరైన పరిష్కారం ఆరుషి, సైన్ చెయ్యమ్మని నమ్మించి శోకంలో మునిగున్న ఆరుషితో సంతకాలు పెట్టించుకుంటాడు మోహన్. అవేంటో కూడా చూడని ఆమె గుడ్డిగా నమ్మి సంతకాలు చేస్తుంది. రాధాకృష్ణ గారి ఫ్రెండ్ అయిన రాఘవయ్య గారికి అంతా సరిగా అనిపించదు. కానీ ఎవరిని ఆశ్రయించాలో తెలియక సతమతంలో ఉండిపోతే తండ్రి పోయిన వారానికి ఒక రాత్రి తల్లి ఆరోగ్యం పూర్తిగా చెడుతుంది. అమ్మా నన్ను చూడు, ఏం కాదని ఆరుషి పిలుస్తున్న ఆమె మాటలు కూడా ఉమా చెవిన చేరకపోతే మామయ్య అర్జెంటుగా అమ్మను హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి, కార్ తీయమని డ్రైవర్కు చెప్పండి అని తొందర చేస్తుంది ఆరుషి. ఎందుకమ్మా మాకు ఒక పని తప్పుతుంది కదా అని మోహన్ వంకరగా నవ్వితే ఆశ్చర్యంగా షాక్తో చూస్తూ మామయ్య అని పూడుకుపోయిన గొంతుతో అంటుంది ఆరుషి. మామయ్యనే తల్లి, అందుకే నా కొడుకుని నీకు కట్టబెట్టాలని చేస్తే మీ నాన్న తూ అని నా మొహాన ఉమ్మేశాడు. చివరికి దిక్కులేని చావు చచ్చాడని అంటాడు మోహన్. గుండెను రంపంతో కోస్తున్నట్టుగా అనిపిస్తుంటే మా మామయ్య ఏమంటున్నావు నువ్వు అని అయోమయంగా చూస్తుంది ఆరుషి. నేను చెప్తాను డార్లింగ్ అని రంజిత్ ఆరుషి ముందుకొచ్చి ఏ ఆస్తి ఉందని మీ నాన్న విర్రవీగాడు, ఇప్పుడు ఆ ఆస్తి మా సొంతం. ఇవి స్వయంగా మీ నాన్నగాడు మాకు రాసిన ఆస్తి ఒరిజినల్ డాక్యుమెంట్స్. ఇవి నీ చేత్తో కంపెనీని నా చేతిలో పెట్టిన డాక్యుమెంట్స్. Thank you darling, ఇంత తొందరగా పని అవుతుందని అనుకోలేదని రంజిత్ అంటాడు. గుండెలో అగ్నిజ్వాలలు రగులుతుంటే ఇంత మోసమా అని రంజిత్ చెంప మీద బలంగా కొట్టింది ఆరుషి. ఛీ, ఆస్తి కోసం ఇన్ని డ్రామాలు ఆడతారా? అన్నం పెట్టిన చేరదీసిన ఇంటికే ద్రోహం చేశారు. మీలాంటి కుక్కల్ని ఊరికే వదిలేనని ఆరుషి రంజిత్ కాలర్ పట్టుకుని ముక్కు మీద బలంగా పంచిస్తే రక్తం కారుతుంది ముక్కు నుంచి రంజిత్కు. ఏయ్ నీ తల్లిని బ్రతికించుకోవాలని లేదా నీకు అని మోహన్ అంటే ఉమా పరిస్థితికి లొంగిపోయిన ఆరుషి ప్లీజ్ మామయ్య అమ్మను హాస్పిటల్కు తీసుకుని వెళ్ళాలి, నాకున్నది అమ్మ మాత్రమే, దూరం చేయకండని కన్నీటితో చేతులు జోడించింది ఆరుషి. సరిపోలేదని రంజిత్ అంటే రే కుక్క ఏం మనుషులరా మీరు అని కుమారి ఆవేశంగా అరిస్తే భార్యను కొట్టి గదిలోకి తోసిన మోహన్ నీకు డైలాగ్స్ లేవు పెళ్ళాం, నోరు మూసుకొని ఎప్పట్లా ఉండని తలుపు బిగించాడు. మామయ్య ప్లీజ్ అని ఆరుషి అంటే రంజిత్ ఆరుషి చంప నిమురుతూ నీకు నేను సరిపోనా? నీ గురించి గొప్పగా చెప్పిన మీ నాన్న లేడిప్పుడు నా దగ్గర. నువ్వు నన్ను అడుక్కుంటే మీ అమ్మ బ్రతుకుతుంది, చేతిలో చిల్లె గవ్వ లేదు. ఇప్పుడు నువ్వు ఫుట్పాత్ ఆరుషి, నన్ను సుఖపెట్టు, అప్పుడు ఖర్చులకు డబ్బు పడేస్తానని రంజిత్ అంటే ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా చూసింది ఆరుషి. మొబైల్ మాత్రమే ఉంటే గవర్నమెంట్ అంబులెన్స్ కాల్ చేసి మోహన్ను రంజిత్ను కోపంగా చూస్తూ వదిలేస్తానని అస్సలు అనుకోకండి, మీ చావు ఎప్పటికైనా నా చేతుల్లోనే అని తల్లిని తీసుకుని వెళ్ళిపోయింది ఆరుషి. ఆ ఇంట్లో పనిచేసే పని వాళ్ళు ఎదిరించే ధైర్యం లేక అందరూ కన్నీరు మున్నీరైతే మహారాణిలా బ్రతికిన బిడ్డకు ఈ రోజు దుస్థితి పట్టడానికి ఈ సొంత వాళ్ళే కారణం. దేవుడు అనేవాడుంటే కుక్క చావు చస్తారని పైకి అనలేక మనసులో బాధగా అనుకుంటారు కదా. ఇంకా ఉంది. మరి ఆరుషి ఇలాంటి సిచ్యువేషన్లో ఉందని అర్జున్కి తెలిస్తే అర్జున్ని ఆరుషిని విడదీసింది ఎవరు? మరి ఆరుషి తండ్రిది నిజంగానే యాక్సిడెంటా లేక ఎవరైనా చంపించారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.